నువ్వు కొంచెం పక్కనుండమ్మా, రారా. రేయ్ రారా, నువ్వు రా.
పెద్దన్నతో పెట్టుకున్నావు అయిపోతావు.
ఎవడురా పెద్దన్న? అమాయకుల్ని కిడ్నాప్ చేసేవాడు పెద్దన్న ఎట్ట అవుతాడు?
ఎవడు ఎవడమాయకుడు? ఈ కాంతగాడు పెద్దన్న దగ్గరే ఉంటూ పెద్దన్న డబ్బులు నూట ఎనభై కోట్లు కొట్టేసిన దొంగ నా కొడుకు.
అందులో సగం డబ్బు నాది. పది రోజుల్లో వచ్చి తీసుకుంటా. నందానతో చెప్పు.
ఇంత డబ్బు చేతికొచ్చాక ఇక్కడ ఎందుకురా? నందా దగ్గరకు వచ్చే.
పెద్దన్నతో డైరెక్ట్గా పెట్టుకొని బతకలేనన్న సంగతి నాకు తెలుసురా. ఆ నందగాడు మా మీద అటాక్ చేసి డబ్బులు తీసుకెళ్ళిపోయాడన్నా.
వీడిని మన అడ్డాలో ఉంచండి. ఆ నందాగన్ని వెతకండి. వీడు చెప్పింది అబద్ధమైతే లేపేయండి.
Thanks చెలాయ్.
హే thanks ఎందుకురా, నీకోసం ఆ మాత్రం చేయలేనా?
నాకోసమా దీనికోసమా?
ఇదిగో మేము మాత్రం దానికోసమే.
నారాయణ నారాయణ.
ఏంట్రా నువ్వు ఇంకా క్యారెక్టర్ నుంచి బయటికి రాలేదా?
ఓ షట్, అది డైలాగులు బానే మేనేజ్ చేశాను, కానీ శ్లోకాలు మేనేజ్ చేయడానికి పడి చచ్చాను రా బాబు. ఇదిగో మేడము, శ్లోకాలకి నాకు ఎక్స్ట్రా పేమెంట్.
ఇదిగో అమ్మాయో, నాకు ఎగస్ట్రా పేమెంట్.
నీకెందుకు ఎక్స్ట్రా పేమెంట్?
నీకు పేమెంటే దండగా, దీంట్లో ఎక్స్ట్రా పేమెంటా?
బండోడా
ఎవరిని?
నిన్నేరా.
ఇదిగో స్ట్రక్చర్ గురించి మాట్లాడుకో, నువ్వు పెద్ద ఇలియానా లాగుండట్టు. నువ్వు అసలు ఏం చేసావే? ఊరికే కూర్చొని ఏడ్చావంతే.
అది కూడా సగం మేమే ఏడ్చాం. అసలు దీంతో మాట్లాడిందిరా. ఇదిగో అమ్మాయి, కాస్త బండి ఆపమ్మా, దీన్ని బయటకు దోసేస్తాము.
అంతే.
ఏ అందరూ దిగండి.
మరి మా పేమెంట్
పేమెంట్ కావాలా?
దిగండి.
ఉన్నారయ్యా వీళ్ళు. మనమే ముదుర్లంటే వీళ్ళు దేశం.
ఇదేంద్రా పేమెంట్ అడిగితే పేమెంట్ మీద పారేసిపోయింది.
నమో నారాయణ.
నారాయణ.
Hello.
Sorry handsome.
Sorry ఎందుకు? నీ ప్లేస్లో నేనున్నా అదే చేసేటోడిని.
నీకు నా మీద కోపం లేదా?
కోపం ఎందుకు? ఓ పెద్ద అమౌంట్ ఏడ దొరుకుతుందని చూస్తా అంటే నువ్వు నీ అన్న కలిసి కోట్లు చూపించారు. నీకే thanks చెప్పాలా?
నీకు డబ్బు దొరకాలంటే మేం దొరకాలిగా.
దొరుకుతారుగా.
అది సాధ్యం కాదుగా.
సాధ్యం కాని పనుల్లోనే ఉండాది అసలు కష్టం. కష్టపడి సాధించిన దాంట్లోనే ఉండాది అసలు మజా.
Cool guy.
Hello
brother, ఇవాళ్లే దిగా. నీకు గుడ్ న్యూస్ చెప్పాలి. ఎక్కడున్నావు? ఎలా ఉన్నావు బ్రదర్?
మనకేంది బ్రదర్, ఎప్పుడు కింగే. గుడ్ న్యూస్ ఏందో చెప్పు.
నేను శిరీష పెళ్లి చేసుకోబోతున్నాం. రేపే నిశ్చితార్థం.
All the best.
All the best అంటే చాలదు, నువ్వే దగ్గరుండి అన్నీ చూసుకోవాలి. ఆ నార్త్ ఇండియన్ డ్రెస్ వేస్తారు పెళ్లిలో, అదేంటి శిరీష?
షేర్వాణి.
ఆ షేర్వాణి వేసుకోవాలి, డాన్స్ చెయ్యాలి, మస్తీ చెయ్యాలి, ఎంజాయ్ చెయ్యాలి.
నువ్వు నన్ను పెద్దనకు పట్టించేదానికి వచ్చినావన్న సంగతి నాకు తెలుసు. ఇంక సోదాపు. పెద్దన్న నీకు ఫోన్ చేసినాడు, నన్ను అప్పగించమని నిన్ను బెదిరించినాడు. అందుకే నువ్వు ఇక్కడికి వచ్చినావు.
అందుకే నువ్వు నాకు నచ్చావు. నీది షార్ప్ బ్రెయిన్. భగవాన్ గాడు పోయాక పెద్దన్నకు నా అవసరం పడింది. పెద్దన్న ముఖ్యమా నువ్వు ముఖ్యమా అని నేను ఆలోచించాను. పెద్దన్నకే ఓటేశాను. ఆయనిప్పుడొస్తున్నాడు. ఇదంతా వింటుంటే నీ బుర్ర తిరిగిపోతోంది కదూ.
పోయేస్తా జీకే, పోయి హెయిర్ కట్ చేయించుకోవాలా మళ్ళా రేపు మంగళవారం.
కూర్చో బ్రదర్.
<laughs> ఇంగ్లీష్లో సామెత ఉంది జీకే, ఏ ఆయుధం పట్టుకున్నాడు ఆ ఆయుధంతోనే పోతాడు. గన్ నా చేతిలో ఉంది, నీ చేతిలో ఉంది. ప్రాణాలు నాకు ఉన్నాయి, నీకు ఉన్నాయి. నేను ప్రాణాలకు విలువివ్వను, నువ్వు ఇస్తావు. What next?
ఆగండ్రా.
శిరీష నాతో రా.
ఏయ్!
ఏయ్! నాకే నా బుర్ర తిరిగేది, నీకు తిరగద్దా? రా.
వాడెక్కడా?
నీకు ఇరవై నాలుగు గంటల టైం ఇస్తున్నా. వాడిని వెతుకు, మేము వెతుకుతాం. వాడు మాకు దొరక్కపోయినా నువ్వే చేస్తావు, నీకు దొరక్కపోయినా నువ్వే చేస్తావు. పదరా.
వీడేందన్నా మనంట పడ్డాడు?
వీడి సంగతి వదిలేయరా. వాడు శిరీషను ఎత్తుకెళ్ళిపోయాడ్రా. వాడు శిరీషను ఎత్తుకెళ్ళిపోయాడ్రా.
నాకైతే ఎత్తుకెళ్ళినట్టు అనిపించట్లేదన్నా, తనే ఆయన వెంటబడి వెళ్ళినట్టుంది. ఇంకా అర్థం కాలేదన్నా? శిరీష మేడం ఏ రోజు నిన్ను ప్రేమించలేదు, ప్రేమించదు కూడా.
రేయ్ రేయ్,
ఒక్కసారి లాజిక్గా ఆలోచించానా, వాళ్ళ నాన్న మీరు కలిసి బిజినెస్ చేశారు. మీరు నచ్చక వాళ్ళ నాన్న దూరంగా వెళ్ళిపోయాడు. దూరంగా వెళ్ళిపోయిన ఆయన్ని మీరు తెలివిగా అప్పులు పాలు చేసి రోడ్డు మీద పడేటట్టు చేశారు. రోడ్డు మీద పడేసి మళ్ళా శిరీష మేడం కోసం వాళ్ళ నాన్న తెచ్చి ఇంట్లో పెట్టుకున్నారు. ఇదంతా అర్థం చేసుకోలేని తెలివి తక్కువ మేడం కాదన్న శిరీష మేడం. వాళ్ళ నాన్న చేసిన కోట్ల అప్పుల వల్ల ఇన్నాళ్ళు బయటికి వెళ్ళిపోకుండా మీతోనే ఉంది. ఆమెను ఇక్కడి నుంచి బయటేసే మగాడు కోసం ఎదురు చూస్తా ఉంది. ఆ మగాడు దొరికాడు, వెళ్ళిపోయింది. అన్నా
ఇంకోసారి నిజాలు చెప్పావంటే నిజంగానే పేల్చేస్తా.
అన్నీ తెలివిగా డీల్ చేస్తాం, ఆ అమ్మాయి విషయంలో మిస్ అయ్యావంటే చాలా ఆశ్చర్యంగా ఉంది.
ఇందులో ఆశ్చర్యం ఏముండదు? మనిషి అన్నిటినీ అర్థం చేసుకునేదానికి బ్రెయిన్ వాడతాడు, అమ్మాయిని అర్థం చేసుకునేదానికి వాడేది కళ్ళు.
ఆ దొంగ మొహం దానివల్లనే సిటీలో ఉన్న గ్యాంగ్లన్నీ నీ వెంట పడుతున్నాయి.
ఆ అమ్మాయి అంటే నాకు కోపం లేదు, పైగా తెలివి చూస్తా అంటే ముచ్చటేసింది.
అన్నీ చేసెళ్ళిన అమ్మాయి మీద కోపం లేదు, నీకోసం ఇంత తపన పడుతున్న నా మీద ఇష్టం లేదు.
లేదని ఎవరన్నారు? నిన్న ఇక్కడికి తీసుకొచ్చింది నీ మీద ఇష్టంతోనే. నువ్వు జీకే దగ్గర ఎందుకుండావో నాకు తెలుసు. నీకు డబ్బు కావాలా, అది కావాలంటే అష్టలక్ష్మి కావాలా.
నా గురించి ఇంతగా ఆలోచించడం ఎప్పుడు మొదలెట్టావు?
<laughs> నువ్వు బుల్లెట్ కాదు చాక్లెట్ అని తెలిసిన కాడి నుంచి.
బ్రహ్మి డార్లింగ్.
శిరీష, శిరీష,
ఏంది బ్రహ్మ రోడ్డు మీద పడి అట్టా రొప్పుతాండవు?
నేనే రోడ్డు మీద పెట్టి రొప్పటల్లా, జాగింగ్ చేస్తున్నా. ఈ మధ్య పొట్టొస్తే
పోలీసు వాళ్ళకి చిక్కుంటే వాళ్లే కరగదీసేవాళ్ళు నీ పొట్ట.
ఏంటి ఈ విషయం నీకు తెలిసిందా?
<laughs> నాకేంది, ఏపీ హోల్ మొత్తం తెలుసు.
ఆహా శిరీష, మరి నువ్వు తెలుసుకోవడం ఎందుకు అడుగుతున్నావు?
మొత్తానికి అందరం రోడ్డున పడ్డాం. ఇంతకీ దాన్ని ఎలా పట్టుకుంటావు?
దీన్ని ఉపయోగిస్తే దేన్నైనా పట్టుకోవచ్చు. అష్టలక్ష్మి నటన అయితే తన ఫ్యామిలీగా నటించిన వాళ్ళది కూడా నటనే అవుతుంది. వాళ్ళని పట్టుకుంటే చాలు అష్టలక్ష్మి దొరుకుతుంది.
Oh my God, ఆ బుడ్డోడు, ఆ నారాయణ రవీంద్ర భారతిలో నాటకంలో చూశాను.
నాటక సమాజం నెంబర్ ఇస్తాను, రాసుకోండి.
వాళ్ళు ఇప్పుడు సినిమాలో చేస్తా ఉన్నారు.
బాబు షార్ట్లో ఉన్నారు మేడం.
షూటింగ్ ఎక్కడ జరుగుతుంది?
There are lots of wicked players in this world.
జనులారా, ఈ ప్రపంచంలో చాలా మంది నాటక రాయలు ఉండేరి.
And they change colors like chameleons.
ఊసరవల్లిలా రంగులు మార్చుతూ ఉంటారు.
And they eat grass to earn money.
డబ్బుల కోసం గడ్డి తింటూ ఉంటారు.
Green grass.
పచ్చి గడ్డి జనులారా.
And they are sinners.
And వాళ్ళు పాపులు.
God forgive them.
దేవుడా వాళ్ళని క్షమించుడి.
Don't punish them.
వాళ్ళని శిక్షించకుడి.
And they don't know what they are doing.
వారేం చేయించున్నారో వారికే
ఆ?
నాకే తెలీదు, నాకే తెలీదు,
కట్. వారికేమీ తెలియదు.
My son, no my son, వారికేమి తెలియదు.
నాకే తెలీదు sir. My lord, ఆ మాట వారిని చూసి చెప్పండి.
ఎవరిని చూసి?
వారిని.
నాకు ఏమి తెలియదు, నాకు ఏమి తెలియదు, నేను అమాయకుడిని.
నాకు తెలీదు, నాకు కూడా ఏం తెలీదు.
Don't punish me, don't punish me. Run my son, run fast.
వస్తున్నా తండ్రి, వస్తున్నా వస్తున్నా.
Stop here my son.
Yes my lord.